నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతనః. వేదం వేదం అంటే ఇంగ్లీష్ నుంచి వచ్చి వచ్చిన టు విద్, టు నో, అంటే తెలియని విషయాలన్నింటినీ కూడా తెలియపరిచేదే వేదం. సనాతన భారతీయ సాంప్రదాయానికి ఆయుపట్టుగా ఉన్న చతుర్వేదాలలోని వేదాల సారాన్నంతా కూడా ఒక్కచాటి ఒక్కసారి చూస్తే, ఒక్కచోట చూస్తే ఆ అద్భుతమైన, ఆ అనిర్వచనీయమైన ఆ విషయాన్ని మాటల కందని భావాతీతంగా చేర్యాల ప్రాంతంలో వేదోక్తంగా పలుకుతున్న వేద బ్రాహ్మణోత్తముల మాటలన్నీ కూడా ఆ మాటల మంత్రాల యొక్క ప్రభావాన్ని చేర్యాలను పునీతం చేస్తున్నాయి. గత మూడు రోజులుగా చేర్యాల బ్రాహ్మణ సదనంలో జరుగుతున్న వేదశాస్త్ర ప్రవర్తక సభ రెండు రోజులుగా అద్వితీయంగా, వైభవంగా, వేదోక్తంగా జరుగుతున్నటువంటిది. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది వేద విద్యార్థులు వేద పఠనం ఒకేసారి సామూహికంగా చేయడం అద్భుతమైనటువంటి ఒక ఘట్టంగా చిత్రీకరించవచ్చు. నిజానికి వేదాలంటే మానవ జీవన విధానాన్ని తెలిపేవి, సనాతన భారతీయ సాంప్రదాయాన్ని కళ్లకు కట్టినట్లుగా ఆచరింపచేసేవి. వేదాలు చదివిన వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టే బ్రాహ్మణులను ఎప్పుడూ గౌరవించాలని, ఆ వేదాలన్నింటినీ కూడా సారం అవపోసన చేసిన వాడు కేవలం బ్రాహ్మణులే కాబట్టి గ్రామ పురోహితులుగా చేర్యాల బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేదశాస్త్ర ప్రవర్తక సభని అద్వితీయంగా, అపురూపంగా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా నిర్వాహకులు నిర్వహించడం చేర్యాల చరిత్రలోనే ఘనకీర్తిని సంపాదిస్తుంది.
అందరు వేద పండితులు, ఘనపాఠీలు, క్రమపాఠీలు అందరు కలిసి మేము ఒక సమూహంగా ఏర్పడి అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నది. రాజమండ్రి, గుంటూరు, మిగతా అన్ని జిల్లాల్లో జరుగుతుంది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మన దగ్గర కూడా తెలంగాణ ప్రాంతం నుండి కూడా ఒకటి వేద సభ ఉండాలని అందరు పండితులు అనుకొని ఎనిమిది సంవత్సరాల క్రితం ఆరంభమైన ఈ తెలంగాణ వేద శాస్త్ర ప్రవర్తక సభ దినదిన అభివృద్ధిగా ఆరో సంవత్సరం వచ్చేసరికి అన్ని రాష్ట్రాలకు పాకింది. గత సంవత్సరం అరవై సర్టిఫికెట్లు ఇచ్చాం. త్వరలోనే దీన్ని వంద మంది విద్యార్థుల వరకు చాలా మంచిగా విద్యా విద్యార్థులకు పరీక్షల్ని మేము నిర్వహించి అందరికీ అందుబాటులో ఉండేటువంటి, అంటే విద్యార్థులకు ఎలాంటి ఆటంకం కలగకుండా భోజన సదుపాయాల వసతులు అన్ని కల్పించి ప్రోత్సాహం కల్పించి ఇట్టి సభను ఇంకా పైకి తీసుకెళ్ళి అదే అదే రకంగా విద్య నేర్చుకున్న తర్వాత విద్యార్థి ఉపాధి విషయంలో కూడా మేము ప్రతి సంవత్సరం ఆలోచిస్తూనే ఉన్నాము. మన దగ్గర టీటీడీ స్కీమ్ పారాయణ లాగా ఇంకా కొన్ని స్కీమ్ పారాయణలు చేర్చి కూడా ప్రతి విద్యార్థికి ఏదైనా ఒక ఉపాధి కల్పించే లక్ష్యాన్ని కూడా మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి మాకు సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇతే విశ్వస్మై కర్మాణే పురోహితః इति पुरः हितः वने वस्तुभिर्वसस्यते
సహిత వనేన నమస్యుభిः నమస్యుభిరితి నమస్యుభిः చారుజనేషు
वस्यते चारु जनेषु प्रब्रुवाणः प्रब्रुवाण इति प्रब्रुवाणः
ప్రబ్రువాణ ఇంద్రియం ఇంద్రియమితి ఇంద్రియం ఛందర్భవతి యతో
छन्दोः भवति यतः क्षेमेण हेनां मघवादीतीं वाति महानि समिधानि लक्ष्मणाः
క్షేమేణ ధేనా మహాని సమిధాని సమిధానీతి సంవిధాని
लक्ष्मणाः कृणोति विषीमत इति विषीमते तन्निगमिघ्नते यमिघ्नत इति।
ఇంద్రాయ ఇంద్రాయ విఘ్నతే వశం.